Welcome to M G nine news. బదిలీల్లో భాగంగా గోనెగండ్ల నూతన సీఐగా బాధ్యతలు చేపట్టిన విజయభాస్కర్. అనుమతులు లేకుండా అక్రమంగా ఇసుక రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవ్ సీఐ. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం నూతన సీఐగా విజయభాస్కర్ నంద్యాల we are నుండి బదిలీపై వచ్చి నూతన బాధ్యతలు చేపట్టారు. ఇక్కడ పనిచేస్తున్న సీఐ గంగాధర్ బదిలీపై కర్నూలు వీఆర్కు వెళ్లిపోయారు. బాధ్యతలు చేపట్టిన సీఐ విజయభాస్కర్ మాట్లాడుతూ ముఖ్యంగా మండలంలో ఇసుక అక్రమంగా తరలిస్తున్నారని తన దృష్టికి వచ్చిందన్నారు. ప్రభుత్వం అధికారుల నిబంధనల మేరకే ఇసుక రవాణా చేయాలని, అనుమతులు తప్పనిసరిగా పాటించాలన్నారు. లేని యెడల కఠినమైన చర్యలు తప్పవని, అలాగే ఇసుక రవాణా చేస్తున్న ట్రాక్టర్లకు insurance, F C, road tax, driver licence, uniform ఉండాలని, మైనర్లు డ్రైవింగ్ చేయరాదని, ఏ ఒక్కటి లేకున్నా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అలాగే అక్రమద్యం, మట్కా జూదం లాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని, అలాగే ఆకతాయిలు రోడ్లపై సైలెన్సర్లు మాఫింగ్ చేసి మోటార్ బైక్లతో అధిక శబ్దాలు చేస్తూ అతివేగంగా బైకులు నడపడం, పబ్లిక్కు ఇబ్బందిగా కలిగించడం, స్కూల్ విద్యార్థినులను ర్యాగింగ్ లాంటి ఇబ్బందులకు గురి చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకొని కేసులు నమోదు చేస్తామని, మైనర్ బాలులు ద్విచక్ర వాహన డ్రైవింగ్ చేస్తున్నారని, వారికి వాహనాలు ఇచ్చిన వారిపై కేసులు నమోదు చేసి వాహనాలు సీజ్ చేస్తామని హెచ్చరించారు. ప్రభుత్వం కొత్త చట్టాల ప్రకారం వాహనాలకు భారీ జరిమానాలు విధిస్తామని తెలిపారు. కాబట్టి వాహనదారులు లైసెన్సులు, వాహన సంబంధిత పత్రాలను దగ్గర పెట్టుకోవాలని సూచించడమైనది. A P and Telangana M G nine T V news ఛానల్తో విలేకరి గౌస్.
గంగాధర్ మా బ్యాచ్మేట్ గంగాధర్ సిఐ గారు బదిలీపై వెళ్తున్నందుకు ఏర్పాటు చేసిన ఈ సభకు అధ్యక్షత వహించిన మన ఎమ్మిగనూరు డిఎస్పి సార్ గారికి మరియు గంగాధర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన మండల ప్రజలకు అందరికీ కూడా నా నమస్కారాలు. నా పేరు విజయభాస్కర్. నేను ఈ ఏరియాలో ఎప్పుడు పనిచేయలేదు. గూడూరులో ఎస్ఐగా ఒక సిక్స్ మంత్స్ పనిచేసినాను. దేవరకొండలో ఇరవై రోజులు ఉన్నాను. యాక్చువల్గా గంగాధర్ మేము అంతా ఒకటేసారి ట్రైనింగ్ అయ్యి ఎస్ఐగా సెలెక్ట్ అయ్యి బ్యాచ్మేట్స్. అప్పటి నుంచి కూడా అప్పుడప్పుడు ఎప్పుడైనా మాట్లాడుకునే వాళ్ళము. గంగాధరు విజయవాడలో వర్క్ చేశాడు, అప్పుడు చాలాసార్లు కలిసాము. ఇక్కడ మన రామకృష్ణ సిఐ గారి తర్వాత ఇక్కడికి వచ్చి సెవెన్ మంత్స్ ఇక్కడ గోనెగండ్ల స్టేషన్లో ఆయన పనిచేసి చాలా మంచి పేరు సంపాదించి, ఇప్పుడు మీరు అందరూ ఇక్కడికి ఆయన వెళ్తున్నందుకు మీరందరూ ఆయన కలవడానికి వచ్చిన ఇదే ఆయన ఏ విధంగా పనిచేశాడో తెలియజేస్తుంది.
ఒక పోలీస్ ఆఫీసర్కి అంటే మా ట్రాన్స్ఫర్స్ అనేది సహజం. ఇక్కడి నుంచి ఆయన బదిలీపై వెళ్ళి ఇంకా మంచి పోస్టింగ్లో ఇంకా చాలామందికి సర్వీసు, తన ఉద్యోగంలో భాగంగా సర్వీసెస్ అందించాలని, ఆయనకు ఆయన కుటుంబ సభ్యులకు ఆ దేవుడు అన్ని ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా బ్యాచ్మేట్ అయినందుకు యాక్చువల్గా ఆయనను రిలీవ్ చేయడం కొద్దిగా బాధగానే ఉంది నాకు. కానీ మంచి ఆఫీసర్లకు ఎప్పుడు మంచి జరుగుతుంది. ఆయనకి ఇంతకంటే మంచి పోస్టింగ్ దొరకాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాను.
పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు శ్రీ డిఎస్పి సార్ గారికి మరియు నూతనంగా వచ్చి గోనెగండ్ల పోలీస్ స్టేషన్ నందు ఛార్జ్ తీసుకున్న విజయ్ భాస్కర్ సిఎస్ఆర్ గారికి, బదిలీపై వెళ్తున్న మా గంగాధర్ సార్ సిఐ గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం సార్. సిఐ దగ్గర మాకు పనిచేసినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఒక అధికారిగా కాకుండా ఒక స్నేహభావంతో ఒక పెద్దన్నయ్యలాగా మమ్మల్ని చూసుకున్నాడు. స్టేషన్లో ఎవరిని కూడా ఒక మాటలు కూడా ఎలాంటి ఇబ్బందులకు గురి చేయకుండా, ఒక రోల్ కాల్ విషయంలో మాకు కొంచెం లేట్ వచ్చినా కూడా మమ్మల్ని ఒక మాట కూడా, చిన్న మాట కూడా అనకుండా చాలా బాగా చూసుకున్నాడు సార్. బదిలీ అనేది ఉద్యోగస్తునికి సర్వసాధారణము. తప్పదు సార్, మీరు చాలా మంచివారు. దేవుడు మీకు మీ కుటుంబానికి మంచి ఆశీస్సులు, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని దేవుణ్ణి మనసారా కోరుకుంటూ జై హింద్.